What mister Renault car?
ఓ తెక్కు దిక్కుల డొక్కుకారు కుమారి గారు ఏమని వక్కాణించినారు?
ఏమిటి నాది డొక్కు కారా? రెనాల్ట్ కార్ అంటే ఏమిటి పెద్ద గొప్ప? I say do you know manner?
<laughs> నాకు తెలుసునని నీకు తెలియదు, కానీ నీకు తెలియదని నాకు తెలుసు. అది నీకు తెలుసా?
వాట్ తెలుసు తెలుసు ఈ chatter box. What you know?
నిన్ను తెలుసు, నీకున్న వన్నె తెలుసు, వన్నెదేరిన నీ దూర వయసు తెలుసు.
Shut up mister, take back your car. వెనక్కి తీ.
ముందైన వెనకైన ముద్దుగుమ్మల కందగించును. ఇన్నాళ్లుగా మన జాతకాన లేదు వెనుదీయుటన్నది, ఈనాడు రాదు, ఇక ముందు రాబోదు.
చూడు మిస్టర్, నీ అలవాట్లు నీ ఇంట్లో, not here. ఇది నీ గ్రాండ్ ఫాదర్స్ ప్రాపర్టీ కాదు, ఇది public road. Do you know traffic rules? Do you know car driving?
కారైననేమి కుర్రకారైననేమి నడిపించి పొగరణిగించగలను.
You fool idiot! Oh, you fool idiot scoundrel! Take back your car! Take back!
Durga, ఏమిటి గొడవ? అన్నయ్య నువ్వా? ఏమిటి నడివీధి భాగవతం?
భాగవతం కాదమ్మా, కలాపం, భామాకలాపం, సత్యభామాకలాపం.
ఈ రౌడీ నన్నే అంటానికి నీకు సిగ్గులేదు?
సిగ్గెందుకు? నిజంగా అన్నయ్యే మా పెనుతల్లి కొడుకు. ఆ సరే గాని ఇంతకీ అసలు గొడవ ఏమిటి?
చూడవే, తనకి ఏదో పెద్ద లేటెస్ట్ రెనాల్ట్ కారు ఉందని తిన్నగా తీసుకొచ్చి ఎదురుగా ఆపాడు. వెనక్కి తీయమంటే తీయడు.
తమరేల వెనక్కు తీయరో దయచేసి తెలుపండి. మీ కారుకు రివర్స్ గేరు లేదా, లేక రివర్స్ చేయడం మీకు చేత కాదా?
అన్నయ్య, ఎంతైనా ఆడపిల్ల.
ఆడపిల్ల? ఓహో, నువ్వు చెబుతున్నావు కనుక నమ్మాలి.
చూడవే ఎలా మాట్లాడుతున్నాడో చూడు.
అన్నయ్య, నువ్వే కాస్త సర్దుకో, నా మాట వినవు.
వినుదను చెల్లి, వినుదను. నీవు చెబుతున్నావు కనుక వినుదను. చెల్లెమ్మ చెప్పినది కనుక పోలిస్తున్నాను. అటు చూడుము, నో ఎంట్రీ. దయచేసి ఇంకెప్పుడు తప్పుదారిని రావద్దు, వచ్చి దబాయించవద్దు. Tata, bye bye, cheerio.
తల్లి దుర్గా, దారి క్లియర్ అయింది. మనసు కూడా క్లియర్ చేసుకుని ఇక దయచేయి.
Thanks తల్లి, చాలా thanks.
Welcome.
Hi Durga. Hello. Hello. Hello brother. Hi. How are you? Hello. Hello.
ఆగు. ఏమ్మా ఏదో పెద్ద కబుర్లు చెప్పావు, అటు చూడు.
Evergreen hero Prasad.
ఏమిటే మీ అన్నయ్య ఏమైనా చెరుకు ముక్క లేక బెల్లం ముక్క అలా ఈగలా ముసురుకుంటారేమిటి?
ఒక్కసారి రుచి చూసావంటే నీకే తెలుస్తుంది, నువ్వు అలాగే ముసురుకుంటావు.
అవును.
ప్రసాద్, ఇప్పుడు ఆడవాళ్లే గాని మగవాళ్ళ సంగతి అవసరం లేదట్రా.
అరే వాళ్ళు అందంగా ఉంటే ఎలాగరా మాట్లాడకుండా.
సెక్సరే ఉందండి కళ్ళల్లో.
ఏమిటో ఏముందో ఏమో.
ఒరే ప్రసాద్, మళ్ళీ ఎప్పుడు రా నీ నాటక ప్రదర్శన?
రేపే ప్రిన్సిపాల్ గారిని పిలవడానికి వచ్చాను.
ప్రసాద్, సారీ, ప్రిన్సిపాల్ పిలవమని నాతో చెప్పావు కదరా.
ఓ అవును.
మరి ఇప్పుడు నువ్వు కలవడానికి వచ్చింది ఆడపిల్లనా ప్రిన్సిపాల్నా?
ఓహో, నీతో చెప్పిన సంగతి మర్చిపోయాను రా. సరే పిలిచావు కదా, Okay come on, bye bye.
అసలు ఈ కాలేజీకి మీ అన్నయ్యకి ఏమిటి సంబంధం?
He's an old student. ఏమిటి అలా తీసి పారేస్తున్నావు? ఇప్పటికీ మా అన్నయ్య గోల్డ్ స్టూడెంట్. కాలేజీకి ఈనాటికి ఏకైక హీరో ప్రసాద్ అంటే కాలేజ్ పిల్లలందరూ పడిచేస్తారు.
ఏమిటో అంత గొప్ప?
రేపు సాయంత్రం రా, చూపిస్తాను.
చూద్దాం.
హే కృష్ణ, ప్రేమ కళా ప్రపూర్ణ, నీకు రోజుకో కొత్త గోపిక తగులుతుంది. వద్దనుకున్నా 100 గజాలకే ఓ అమ్మాయి నీ కంటపడుతుంది.
అర్జున, ఉన్నట్టుండి నీకు ఈ విషాదం ఎలా ఏర్పడెను?
లేక లేక ఒకే ఒక అమ్మాయిని ప్రేమించితిని. ఆ అమ్మాయి నన్ను కన్నెత్తేనూ చూచడం లేదు. ఏమి చేయమందు?
లెం, నిలబడు, విను. ప్రణయ భగవద్గీత ప్రథమాశ్వాసములో శ్రీకృష్ణుడు వివరించిన రీతి. ఎప్పుడైనా అమ్మాయి నీకు ఎదురుపడినదా?
పడినది.
నీవేమి చేసేదివి?
చిచి, నేనేం చేయలేదు.
చిచ్చి, ఏమీ చేయలేకపోయినా నువ్వేమి పైకి వచ్చినవు? ఆ అమ్మాయి నిన్నెలా చూచును?
ఏం చేయాలో తెలియదు గురు.
శిక్ష నేను అభినయించి చూపెదను, గమనింపు. చూడు, ఆ అమ్మాయి ఇలా నడిచి వస్తుంది. ఆ అబ్బాయి అలా ఎదురుగుండా వస్తున్నాడు. అప్పుడు అమ్మాయి తలవంచుకు వెళ్ళిపోతుంది. అప్పుడు అబ్బాయి దగ్గరగా వచ్చి హలో అనాలి. అమ్మాయి తలవంచుకుంది కదా, తలెత్తి చూస్తుంది.
ఎలా చూస్తుందో, ఒకవేళ కోపంగా చూస్తానా?
కంగారు పడకూడదు. ఏమైనా సరే నీ చూపులు మాత్రం స్క్రూలు వేసి బిగించి అలాగే చూడు, చూస్తూనే ఉండు. అప్పుడు అమ్మాయి కంగారు పడుతుంది, తలవంచుకుంటుంది. అయినా సరే నువ్వు మాత్రం అలాగే చూస్తూ ఉండాలి. అప్పుడు అమ్మాయి తలెత్తుంది.
తలెత్తుతుందో చేయిస్తుందో చెంప చెల్లుమంటే.
అక్కడే టైమింగ్ కావాలి. అవకాశం ఆవిడకి ఇవ్వకుండా బ్యూటిఫుల్ ఐస్, లవ్లీ ఐస్ అంటూ ఆవిడ కళ్ళలోకే చూడు. అప్పుడు ఆ లవ్ వేవ్స్, ప్రేమ తరంగాలు నీ కళ్ళలో నుంచి ఆమె కళ్ళలోకి దూసుకుపోతాయి. అప్పుడు ఆవిడ ఒళ్ళు పులకరిస్తుంది, నిన్ను పలకరిస్తుంది.
నిజమా గురు?
ట్రై చేయి. ఇది మొదటి పాఠం.
తర్వాత పాఠం.
ఇది ట్రై చేయి. ఇది సక్సెస్ఫుల్ అయ్యావంటే ఆ తర్వాత ప్రేమ పాఠాలన్నీ నువ్వే నాకు చెబుతావు.
Thank you Guru, thank you very much.
Wish you best of luck.
ఒక వ్యాపారంలో నష్టం వస్తే ఇంకో వ్యాపారంలో పూడ్చుకోవాలి.
ఇంకో వ్యాపారం మనకే ఉందండి.
ఈ రోజుల్లో పెళ్లి కూడా వ్యాపారమేనే.
పెళ్ళా? ఎవరికి, మీకా?
<laughs> నువ్వుండగా నన్నెవరు చేసుకుంటారు? కానీ వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. చూసిపోయే వాళ్ళే కానీ చేసుకునే వాళ్ళు ఎవరు లేరు.
అవును, ఆ పిచ్చిదాన్ని ఎవరు చేసుకుంటారు?
పిచ్చేమిటే, ఇదేమన్నా అరిసే పిచ్చా కరిసే పిచ్చా? ఏదో అమాయకంగా పాతకాలపు మనిషిలా సంసారపక్షంగా ఉంటుంది. ఇదిగో చూడు, ఆ పాండురంగం గారి దగ్గర లక్షల లక్షల డబ్బు ములుగుతుంది. మనవాణ్ణి ఎలాగైనా ఒప్పించి ఆయనతో మనం సంబంధం కలుపుకున్నామంటే ఆ దొంగనాయాలు మన చేతుల్లో ఉంటాడు. మొత్తం వాడి నోట్లో నుంచి కక్కిస్తాను.
బాగుందండి, మీ వ్యాపారం కోసం వాడి మెడక ఆ పిచ్చిదాన్ని కట్టబెడతారా?
ఆ లేకపోతే ఇల్లు వాకిలు అమ్ముకుని నెత్తిని గుడ్డేసుకు పొమ్మంటావు.
కేవలం డబ్బు గురించి ఆలోచిస్తే మధు జీవితం అంతా నరకం అనుభవించాలి. పైగా ముందు తరాలు కూడా కోతి మూకలుగా పుడతారు. ఇది పెళ్లిన విషయంలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం.
అబ్బా ఊరుకోవే.
నేను ఊరుకుంటే వాడు ఊరుకుంటాడా? వాడికి ఇష్ట ఇష్టాలుంటాయి.
ఏమైనా సరే వాడు ఇంతవరకు ప్రేమలో పడలేదు కదా.
ఏమో నాకేం తెలుసు.
పడ్డా పర్వాలేదు, ఈ ప్రేమలు గీమలు ఈ పప్పులు మన దగ్గర ఉడకవు. చేసుకోమంటే చేసుకోవాల్సిందే.
చేసుకోకపోతే?
అప్పుడు చూద్దాంలే.
మిస్,
అరే మీరా? ఏమిటి సైకిల్ మీద?
నేనా? Evening exercise.
Good.
ఏమిటి మీ కారు ఏమైనా తగరారు చేస్తుందా?
తకరారు కాదు, మొండికేసింది. అసలు స్టార్టే కావటం లేదండి.
ఏమిటి మీ కారు స్టార్ట్ కావడం లేదా? Very funny. అవునులే, మిస్ కదా, మిస్ కొడుతుందేమో. నేను ఒక చేయను.
అక్కడ చూడండి.
ఇది మిస్ కాదు, పెద్ద మిస్ అయింది. మీ కార్ రిపేర్ కావాలంటే మెకానిక్ రావాలి.
అయ్యో యాండి, ఒక చిన్న రిక్వెస్ట్. మీరేం అనుకోకపోతే మెకానిక్ షెడ్ వరకు దీన్ని నెట్టుకెళ్తారా?
ఓకే. ఏమిటి మెకానిక్ షెడ్ వరకు నేను నెట్టుకెళ్ళాలా? ఏమండి, ఆ షెడ్ మీ పక్కనే ఉందనుకున్నారా? 8 కిలోమీటర్లు, 8 కిలోమీటర్స్ do you know?
మరి ఎలాగండి, నేను ఎలా ఇంటికి వెళ్ళటం?
ఆపద్ధర్మంగా ఒక సలహా.